ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి పెరుగుతోంది. నూట డెబ్బై ఐదు గేట్లు ఇక రెండు మీటర్ల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సముద్రంలోకి ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని కూడా అధికారులు విడుదల చేస్తున్నారు. సాయంత్రానికి వరద మరింత పెరగనుంది. ఇక లంకా ముంపు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. భద్రాచలం దగ్గర నీటి మట్టం పెరుగుతోంది. భద్రాచలం దగ్గర నీటి మట్టం ముప్పై తొమ్మిది అడుగులకు చేరింది. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి పెరుగుతోంది. నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తి రెండు మీటర్ల మేర ఎత్తి కూడా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సముద్రంలోకి ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల క్యూసెక్ల నీటిని కూడా అధికారులు విడుదల చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అధికారులు ఏమంటున్నారు?
సాయి, ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతాల్లో గత మూడుగా భారీ వర్షాలకి గోదావరిలో వరద పోటెత్తుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఎగువన గోదావరి పరివాహక ప్రాంతంలో ఎగువన మహారాష్ట్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరొక రెండు రోజులు కూడా భారీ వర్షాలు కురిసే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గోదావరిలోకి ఆ భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొత్తం నూట డెబ్బై ఐదు గేట్లని రెండు మీటర్ల మేర ఎత్తు ఉంచారు. ఆ ప్రస్తుతం అయితే ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి చూసినట్లయితే దాదాపుగా ఆరు లక్షల క్యూసెక్కుల నీరు వరకు సముద్రంలోకి విడుదలవుతుంది. దీంతో ఆ దిగువన గల అదే ధవళేశ్వరం బ్యారేజ్ దిగువన గల వశిష్ఠ, వైనతేయ, గౌతమి నదులు కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు సాయంత్రానికి మరింతగా వరద పెరిగే పరిస్థితి ఉంది. అయితే ఎగువ ప్రాంతంలో భద్రాచలం దగ్గర చూసినట్లయితే కాళేశ్వరం, మేడిగడ్డ ఆ ప్రాజెక్టుల నుంచి నీరు విడుదల చేయడంతో భద్రాచలం దగ్గర క్రమేణా నీటి మట్టం పెరుగుతుంది. ప్రస్తుతం భద్రాచలం దగ్గర ముప్పై ఐదు అడుగుల నీటి మట్టం ఉంది. ప్రస్తుతం ఇది కూడా నిలకడగా ప్రవహిస్తుంది. దీంతో ఇక్కడ ఏదైతే రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజీకి ఎగువన యాభై కిలోమీటర్లు ఎగువనున్న ఈ పోలవరం ప్రాజెక్టు వద్ద చూసినట్లయితే చాలా వరకు ఇక్కడ ఎగువ కాపర్ డ్యామ్ దగ్గర గండిపోచమ్మ ఆలయం ఆ జలదిగ్బంధంలో చిక్కుకుంటుంది. ఇక్కడ చూసినట్లయితే వచ్చిన వరదని వచ్చినట్టుగా అంటే పోలవరం ప్రాజెక్టులో నలభై ఐదు గేట్ల నుంచి కూడా పూర్తి స్థాయిలో వచ్చిన వరదని వచ్చినట్టుగా దిగువకి విడుదల చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్లో కూడా ఇక్కడ ఇరిగేషన్ అధికారులు మొత్తం వచ్చిన వరదనంతా కూడా ఆ సముద్రంలోకి విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరో రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురిసే పరిస్థితిలో అయితే ఎగువన భారీగా కనుక వరద నీరు వచ్చి చేరితే మళ్ళీ గోదావరికి వరద వచ్చే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మనం ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇక్కడ ముంపు మండలాల గ్రామాల్లో ఇప్పటికే ఏదైతే విఆర్పురం కోనవరం మధ్య రాకపోకలు తెగిపోయాయి. అలాగే చూసినట్లయితే జాతీయ రహదారి మూడు వందల ఇరవై ఆరు అలాగే ముప్పై జాతీయ రహదారి మీద అంటే ఒడిశా ఛత్తీస్గఢ్ అలాగే ఇటు చూసినట్లయితే ఆ చింతూరు నుంచి ఒడిశా వెళ్ళే ఈ రెండు జాతీయ రహదారుల మీద కూడా వరద వచ్చి చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అంటే ధవళ భద్రాచలం దగ్గర నలభై నలభై మూడు అడుగులకి చేరుకున్న తర్వాత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పి ఇప్పటివరకు కేంద్ర జలసంఘం అంచనా బట్టి తెలుస్తుంది. అయితే ఇక్కడ భద్రాచలం దగ్గర నలభై మూడు అడుగులు వచ్చినట్లయితే రేపటికి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశం ఉంది. అయితే అంతవరకు రాకుండానే తగ్గుముఖం తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉందని చెప్పి ఇక్కడ ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. దీంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టు ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. మరోవైపు చూసినట్లయితే ఆ నిడదవోలు అలాగే గోపాలపురం ఈ నియోజకవర్గాల్లో ఎర్ర ఎర్ర కాలువ పొంగి ఇక్కడ కొన్ని వేల ఎకరాలు ముంపుకు గురైంది.
Right
ఆ ప్రస్తుతం ఇక్కడ కూడా సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. Sai.
right thank you Sriramamurthy.